జై భీమ్. ఈరోజు దళిత బహుజన సంఘాల తరపు నుంచి బండి సంజయ్ గారు తన జీవితాంతము ప్రజలను ఆట ద్వారా, పాట ద్వారా, రచనల ద్వారా తెలంగాణ సమాజాన్నే కాకుండా భూస్వామ్య విధానానికి వ్యతిరేకంగా, బూర్జుగా విధానానికి వ్యతిరేకంగా తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి ఇంజనీర్ చదువుకొని ఉస్మానియా యూనివర్సిటీలో గద్దర్ గారు మరి తెలంగాణ ప్రజలను కూడా ఏకం చేసిండు. తెలంగాణ రావడం కోసం కూడా తను ఏకం చేసినటువంటి గద్దర్ గారిని మరి హంతకుడు అని చెప్పారు. నిజమైన హంతకులు ఎవరున్నారంటే కేంద్రంలో హోంమంత్రి ఉన్నాడు, ప్రధానమంత్రి కూడా గుజరాత్ మారణకాండలో నాలుగు వేల మందిని మరి గుజరాత్లో గోద్రా మారణకాండ చేసిన వాళ్ళే నిజమైన హంతకులు. మరి మతోన్మాదం పేరు మీద, మతతత్వం పేరు మీద ఎంతోమంది దళితులను, బీసీలను, మైనార్టీలను ప్రతిరోజు మరి దాడులు చేస్తూ మరి అంతలకు హంతకులుగా నిజమైన హంతకులు ఎవరైతే బీజేపీ వాళ్ళే. మరి గద్దర్ గారి మీద వ్యాఖ్యలు చేసిన బండి సంజయ్ తన వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలి, లేని ఏడల ఉద్యమం పెద్దగవుతుంది. కేంద్ర ప్రభుత్వము బండి సంజయ్పై చర్యలు తీసుకోవాలి, కేంద్ర మంత్రివర్గం నుంచి ఆయనను బర్తరఫ్ చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. మరొకసారి మరి ఎవరినైనా ప్రజల కోసం పోరాటం చేసిన ఏ వ్యక్తినైనా వారి యొక్క క్యారెక్టర్ను హింస ఏదైతే కించపరచడం మంచిది కాదు, ఇది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. బండి సంజయ్ మీద చేసిన వ్యాఖ్యలను మరి బండి సంజయ్ గద్దర్ గారి మీద చేసిన వ్యాఖ్యలను వెంటనే ఉపసంహరించుకోవాలి. ఈ జాతికి, ఈ తెలంగాణ సమాజానికి క్షమాపణ చెప్పాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం.